ఇక్కడ ఏడీ గారు ఉన్నారు. ఏదైతే ఖమ్మం జిల్లాలో ఇక్కడ సంబంధించిన వరద వరద ముంపు కారణంగా ఇక్కడ చాలా వరకు కరెంట్ కోతలు ఉండడం జరిగింది. ఎందుకంటే అక్కడ వైర్లు తెగిపోవడం కానీ లేకపోతే ఇలాంటి చాలా ఆ సందర్భాలు మనం చూసాం. ఇదే విషయాలపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఏడీ గారితో. సార్ చెప్పండి సార్, ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు?
ఈ వరదలకి మాకు థర్టీ కేవీ సబ్ స్టేషన్లో మూడు మునిగినాయి. అవన్నీ రెక్టిఫై చేశాము. అందరికీ లెవెన్ కేవీ సప్లై ఇచ్చాము. నిన్ననే అందరి కరెంటు ఇళ్లలో కూడా కరెంటు నైంటీ పర్సెంట్ ఇచ్చాము. ఒక టెన్ పర్సెంట్ ఏంటంటే మునిగిపోయి ఆల్రెడీ మునిగిపోయి ఉంది, ఇల్లు తడిగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వలేకపోయినా వాళ్ళకు కూడా ఇప్పుడు ఇచ్చే మార్గం చూస్తున్నాము. మా సిబ్బంది దాదాపు డెబ్బై మంది సిబ్బందితో పనిచేపిస్తున్నాము. సర్కిల్ మొత్తం ఖమ్మం జిల్లాలో ఉన్న స్టాఫ్ మొత్తం వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్ చాలా వరకు ఇళ్ళు అయితే మునిగిపోయినాయి, చాలా వరకు కరెంట్ మీటర్లు అయితే ఎక్కడికక్కడ వెళ్ళిపోయినాయి. కానీ ఎక్కడైతే వైర్లు అయిపోయిన తర్వాత వైర్లు అన్ని నీళ్ళల్లో వేలాడుతూ ఉంటాయి కదా సార్, ఈ విధమైన ఆ అంటే ఏ విధంగా వీరు చర్యలు తీసుకోగలుగుతారు? అంటే ప్రజలకు ప్రాణ నష్టం కలగకుండా కరెంట్ విషయంలో ఏ విధంగా తీసుకోగలుగుతారు?
ప్రాణ నష్టం జరగకుండా మేము ఏం చేస్తున్నాం అంటే ప్రతి ఇంటికి మా మా స్టాఫ్ ఇంటికి పంపిస్తున్నాము. ఎక్కడైతే మునిగి ఉందో అక్కడ వైర్ కట్ చేపించేసి ఆ రిమూవ్ చేపిస్తున్నాము. ఏదైతే నీట్గా మంచిగా ఉన్న ఇంటికే మనం కరెంట్ ఇవ్వగలుగుతున్నాము. అలాంటివన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా మా మా వ్యక్తి వెళ్తుంటే మా స్టాఫ్ వెళ్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆ సర్వీస్ కనెక్ట్ చేసి డిస్కనెక్ట్ చేసి టేప్ చుడుతున్నారు. టేప్ చుడితే వాళ్ళ కరెంటు పోదు. ఇక ఏదైనా సర్వీస్ వైర్ తెగితే కట్ చేసి పక్కన పక్కన పెడుతున్నాము. కాబట్టి ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా ముందు మేము చేస్తున్న చర్య చర్య అదే. ఎవరి ప్రతి ఇంటికి కూడా ప్రతి సర్వీసు ప్రతి ఇంటికి వెళ్ళి చూసి వాళ్ళు బాగుంటేనే కరెంట్ ఇస్తున్నాం, బాగాలేకపోతే కరెంట్ ఇవ్వట్లేదు. అదే
ముందు ఏదైతే పూర్తి స్థాయిలో ఇంటి చుట్టుపక్కల చెక్ చేసిన తర్వాతనే కరెంట్ సప్లై ఇస్తున్నారు.
అవునండి, అవును, ప్రతి ఇల్లు కూడా చెక్ చేసుకుని కరెంట్ ఇస్తున్నాం.
ఇది పరిస్థితి. ఖమ్మంలో కూడా పూర్తి తొందరలోనే కరెంట్ పునరుద్ధరణ అవుతాయని చెప్పేసి ఇక్కడ ఈడీ గారు చెప్పడం జరుగుతుంది.
ఆయన ration shop dealer, senior dealer ఖమ్మానికి.
అప్పటి నుంచి మీరే
అయితే తీసేశారు. తీసేస్తే మళ్ళీ తిరిగి తీసుకొచ్చి మా బాబు పేరు మీద తీసుకున్నాం, రేషన్ షాప్ చేసుకుంటున్నాం.
వరద వచ్చే ముందు దీంట్లో ఉండేనా రేషన్ ఏమన్నా
ఉంటే ఉంటేనే పైన వేయించినామండి. పదహారు క్వింటాలు ఉంటే మనుషుల్ని పెట్టి వేయించినాం. మళ్ళీ నిన్న ముప్పై నాలుగు క్వింటాలు, ఈ పదహారు, మళ్ళీ యాభై క్వింటాలు అయిపోండి అక్కడే ఉన్నాయి. ఇంకా యాభై క్వింటాలు రావాలి. నిన్న వేసుకోమంటే వద్దు, వాన వస్తుంది, రెండు రోజులు ఆగండి, ఈ బోయాకు తీసుకుపోతానని చెప్పొచ్చు.
మరేంటి పరిస్థితి ఇప్పుడు? ఎట్లా ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఇదే ఇప్పుడు వరద వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ బియ్యం ఎలా తీస్తాం మేము? ఒక బత్త అంటే రెండు బ పది బత్తాలు అంటే సరే ఎవరినో బతిలాడి తీపియగలుగుతాం. యాభై క్వింటాలు అంటే ఎట్లా తీపిస్తాం? అవి తడితే ఒకటి వాళ్ళతోటి.
మళ్ళీ ఇప్పుడు అన్ని కిరాయిని అన్ని మీకే ఖర్చు, అమాల్.
మా మొత్తం మాకే, హమాలీ ఖర్చు కానీ అసలు ఏ ఖర్చు అయినా మాకేనండి, వేరే వాళ్ళకి ఎవరికి ఉండదు.
మరి కలెక్టర్ చెప్పలేరా ఇప్పుడు వరద వచ్చినా ఏం వచ్చినా కిందికి పైకి తీసుకున్నాం, అమాల ఖర్చులు అవుతున్నాయి, మరి మేము ఎట్లా చేసుకోవాలా, ఎవరు మనుషులు వస్తలేరని?
కట్ట పోయండమ్మా ఫ్లడ్ వచ్చిందిగా అని అన్నారు. అంటే సరేలే పోద్దామని మేము దింపించుకున్నామండి. మళ్ళీ తెగింది అని మళ్ళీ వస్తుందని ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేశారు. పోయినాయండి. అసలు ఏంది ఏం నన్ను అడగలేదు. మాదే రేషన్ షాపు. నిన్న కలెక్టర్ గారు వాళ్ళందరూ వచ్చారు, బియ్యం తీసుకొచ్చి మళ్ళీ ఎడేశారు. మళ్ళీ పాకాల చెరువు తెగిందని ఇప్పుడే ఫోన్ వచ్చింది. ఆ బియ్యం అన్ని ఎటేయాలో ఏమో ఏం అర్థం కావు.
అవి ఎవరి మీ అన్న రేషన్ షాప్?
ఉమ్.
మళ్ళీ నిన్ననే తీపిచ్చా, మళ్ళీ వాళ్ళు వచ్చింది ఈ మళ్ళీ వచ్చిందని ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఆహా. లోడ్ వచ్చింది ఏదైనా?
కలెక్టర్ గారు వచ్చి ఫ్లడ్ ఏరియా వాళ్ళకి బియ్యం పోయాలి, తీసుకురావాల్సిందే అంటే ఇంతలో బురద ఉంటే బురద అంతా కొద్దిగా అట్టట్టగా వేపించింది.
ఉమ్. మరి ఎవరైనా వచ్చిలా ఎట్లుంది పరిస్థితి ఏందని తెలుసుకొని?
ఎవ్వరు రాలేదండి అసలు, ఒక్కళ్ళు కూడా రాలేదు. ఏం జరిగింది, నీళ్ళు కూడా లేవు.
ఉమ్.
నేను రాత్రి కరెంట్ వస్తే ఈ పోటీ పోయి ఇల్లు అంతా కడుక్కుంటున్నాం.
కాపాడే వాళ్ళు కాపాడారు మమ్మల్ని. అసలు ఆదుకునే వాళ్ళు లేరు. మా సామాన్ అంతా తడిసిపోయింది. లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నాం.
ఉమ్.
ఇక్కడ పని చేసుకుంటాం మేము. గ్యాస్ కంపెనీ కంపెనీ వాళ్ళం మేము. నా సామాన్ అంతా మునిగిపోయింది. ఇంట్లో బావాయిది కావట్లేదు, కట్టుబట్టలతో బయటకు వచ్చింది.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేమంటే పదేళ్ళు అవుతుంది.
ఎప్పుడైనా ఇట్లా అయింది పరిస్థితి ఇట్లా?
ఇప్పుడు లేదు, ఇప్పుడే ఇప్పుడే వచ్చింది.
ఉమ్.
అట్లా
మరి అధికారులు కానీ ప్రభుత్వాలు ఏమైనా ఆదుకుంటున్నాయా?
ఏం అసలు ఎవరు వస్తే కండి, ఎవరు రాలేదు ఇంతవరకు.
ఆహా, మరి ఎక్కడ తింటుంది, ఎక్కడ ఉంటుంది ఇప్పుడు?
వండుకో పైన ఉంటే పైన పోయి వండుకొని తింటున్నాం, పైన వాళ్ళ ఇంట్లో.
ఎక్కడ వరకు వచ్చింది మరి దగ్గర?
అదిగోండి.
ఆహా, ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చింది. ఏ గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తుందా?
రేషన్ షాప్ బియ్యము అది మొత్తం దింపాలి, మళ్ళీ అందరికి బియ్యం పోయాలంటున్నారు. మాది మాకు ఇల్లే సరిగ్గా లేదు, మరి ఈ గ్యాప్ లో కరెంట్ లేదు, మళ్ళీ బియ్యం పోయాలి వచ్చిన వాళ్ళకి అంటున్నారు. ఇంతవరకు వచ్చి బియ్యం తీసుకున్న వాళ్ళు కూడా లేరు.
ఉమ్.
మళ్ళీ ఇంకేదో చెరువు తెగింది అంటున్నారు, మళ్ళీ బియ్యం అక్కడికి తీసుకెళ్లాలో తెలియదు.